zero percent commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
వాడే పోతాడు. మనం చేయాల్సింది ఒకటే పని, ఇంకేం లేదు. బెదిరిస్తే బెదిరద్దు, గట్టిగా నిలబడాలి, దటాయించి నిలబడాలి, అంతే నా రిక్వెస్ట్. భయపడకుండ్రి, మీకు ఏం జరిగినా మేము వస్తాం. నేను అన్న కూడా మొన్న ఏం చెప్పిన అంటే ఎంజిఎం కాకపోతే ప్రైవేట్ గా తీసుకపో, మొత్తం the హెచ్ఆర్సీకి తీసుకుపోదామని చెప్పిన. మీ అందరికీ పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడుతుంది, మీరు ఎవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు, మీ ధర్మారెడ్డి సాబ్ కూడా ఏం పెట్టే అవసరం లేదు, పార్టీ నుంచి మేమే కొట్లాడుతాం మీ తరఫున, మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం. ఇచ్చిపెట్టాం.
ఆల్రెడీ స్టార్ట్ చేసినాం, ఆల్రెడీ స్టార్ట్ చేసినాం.
ఓకే, ఆల్రెడీ కరీంనగర్లో కేసులు పెడితే కోర్టుకు పోయినా దానిలో రిలీఫ్ వచ్చింది, మీకు కూడా వస్తుంది, కొద్దిగా ఓపిక ఉంటుంది, అంతే, భయపడదు.
ధైర్యంగా ఉండరు కానీ.
అంతే, అందరం కలిసి ఎక్కాలి రోడ్డు అంతే, ఇంకేం లేదు, భయపడకుండా భయపడకుండా అంతే.
నేను దేనికైనా సిద్ధమే సార్.
నేను ఏమంటున్నా అంటే బేజారు కాకుండా భయపడతాను తమ్మి, నువ్వు జాగ్రత్త. ఏసీపీని మీరు ఏసీపీని కాపాడుతున్నాం అనుకుంటున్నారు ఒకటి. రెండోది, ఇవాళ మేము వరంగల్కి వస్తుంటే వాళ్ళని కలవనీయకుండా చేయడం ఏంటి మమ్మల్ని? How come they are not allowed to meet us? आपके पुलिस वाले आके डराते हैं, धमकाते हैं, ये कहाँ की रीत है? हमारे कार्यकर्ता हमसे मिलना है, हमारे लीडर हमसे मिल रहे हैं, आपको क्या तकलीफ है आपके पुलिस को? आज श्रीनिवास गौड़ बोल के जिसको बहुत ज्यादा मारा है उसको आज हाउस अरेस्ट कर दिया, ये क्या रीत है? क्या तानाशाही है? क्या चल रहा है? अंबर जी सुनो, एक बात सुन लो, సత్తా బదల్తే रहता है. ఒక పార్టీ ఒక రోజు ఉంటుంది, ఇంకో పార్టీ ఇంకో రోజు ఉంటుంది. మీరు చట్టం ప్రకారం న్యాయం ప్రకారం పనిచేయాలి. ఆ శ్రీనివాస్ గౌడ్ అంటే ఆయన ఎందుకు హౌస్ అరెస్ట్ చేయాలి? మీరు చెక్ చేయండి మీ వాళ్ళు. నేను మీ బాధ్యత మీ తప్పు అంటలేను, కానీ మీ ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు ఇంత ఓవర్ యాక్షన్ చేయడం మంచిది కాదు బ్రదర్. ఇది ये हमको भी जाना पड़ता है, एचआरसी जाना पड़ता है, हमको भी हंगामा करना पड़ता है अगर ऐसे ही करेंगे आप। आपके लोगों को संभालो अंबर जी, ये ठीक बात नहीं है. संभल लो और एसीपी को, एसीपी से भी बात करो, जास्ती नहीं करने को बोलो उसको. अरे आज మమ్మల్ని కలవనీయకుండా చేయడం ఏంది నాకు అర్థం కాదు. Please do, please do. చలో, జరగదు మన వాళ్ళకంటే. సరే, జరిగింది దురదృష్టం, కానీ మిగతా వాళ్ళకి జరగదంటే మరి మీ మీకు న్యాయం జరగాలి.
సార్ రెండు కట్టారు సార్, ఓన్లీ డ్రైనేజ్
ఏం జై తెలంగాణ ఆనంద్ అంతే,
పాప ఆయన రిటైర్డ్ ఎంప్లాయ్ సార్.
అవును సార్, జై తెలంగాణ.
ఏం
ఏమనలే సార్, అంతే సార్,
అంతే అంతే.
రిటైర్డ్ ఎంప్లాయ్ సార్, ఒక రెండు నిమిషాలే సార్ పాస్ అయ్యింది, రెండు
ఏమనలే.
సార్ సార్ జై జై తెలంగాణ అనడం అనే వాళ్ళు అన్నప్పుడు మేము జాబులో ఉన్నాం సార్.
నిమిషాల సంగతి.
ఈయన మార్కెట్ మాజీ మన సార్ వైసీపీ సార్, ఈయన ఒక యూత్ సార్, చల్లా అభిమాని సార్. ఆయన ఒక మాజీ మండల పార్టీ అధ్యక్షుడు, ఆయన పార్టీ, ఆయన వైసీపీ సార్, ఆయన గ్రామ పార్టీ అధ్యక్షుడు, ఈయన ఒక మాజీ ఎంపీటీసీ, ఈయన యూత్ లీడర్, ఈయన ఒక నేను మాజీ మార్కెట్. ఎంత అని చెప్పుకున్నాను సార్, అంత అంత ఘోరాతి ఘోరంగా సార్. ఏరి కోరి చల్లా ధర్మారెడ్డికి పిచ్చ అభిమానం, పార్టీ అభిమానం ఉన్న వాళ్ళను ఏరి కోరి
చిట్టీలు సార్, చిట్టీలు వస్తానట. అరే మళ్ళీ నీకు బంపర్ ఆఫర్ వచ్చిందా నీకు అని
సార్. ఇప్పుడు ఏం చేస్తారు సార్, ఇప్పుడు జాకెట్ కొట్టినాక తర్వాత నన్ను అంటే ఫస్ట్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏరి కోరి పది మందిని పిలిచింది.
నీకు బంపర్ ఆఫర్ వచ్చిందిరా బాబు, నువ్వు రా అని చెప్పి తీసుకుపోతాడు మమ్మల్ని.
ఎవడు ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు, ఎవడన్నా
ఎవరు చేసినా తెలియదు సార్, ఒక్కొక్క చిట్టి పట్టుకొస్తారు, తీసుకెళ్తా ఉంటారు వాళ్ళు.
పది సంవత్సరాలు అధికారంలో
పోయింది,
ఎందుకు పోయింది? పని చేసుకుంటారు.
అన్ని పని ఉండవచ్చు సార్.
సార్ గతంలో కూడా ఒక టూ ఇయర్స్ నరకం అనుభవించిన సార్. ఆ ఏసీపీ చేయబట్టి, కిషోర్ చేయబట్టి రెండేళ్ళు నరకం అనుభవించిన సార్.
సార్ మన టీఆర్ఎస్
ముస్తాలపల్లి నేను మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీ సార్.
టూ థౌసండ్ సార్ ఎమ్మెల్యే అయినాక సార్ ఆ రోజు ఒక అతన్ని
ఇప్పుడు కావాలని చెప్పి మొన్న పట్టుకోపోతారు సార్ మళ్ళీ.
చాలా మంది అన్నారు
కొడితే అతన్ని సార్ ధర్నా చేస్తే అప్పుడు ధర్మలో కూడా సస్పెండ్ చేయడం.
ఇగో మీకు జరిగింది ఇంకోలో జరగద్దు. వీళ్ళనైతే ఇడిచిపెట్టాం. ఎస్ఐ సస్పెండ్ అయినా మేము కూడా ఆగుతలేము.
Yes yes okay.
ఎవరిని విడిచిపెట్టాము, ఏసీపీని విడిచిపెట్టాము, Police వాళ్ళకు కూడా న్యాయస్థానం పోతాము, ఇంకో దిక్కు మిమ్మల్ని విడిచిపోతాం, విడిచిపెట్టాము. మీరు దయచేసి మేము కోరేది ఏంటంటే ఇట్లాంటివి జరిగినప్పుడు మాకు ఒక్క మాట చెప్తే మేమే ఉరికొస్తాం అందరికోసం. దయాకరణ కానీ మేము కానీ ఏమున్నది పని, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం మనం. ఇదివరకంటే ప్రభుత్వం నడిపేది ఇంకోటి, ఇప్పుడు ఏం లేదు, మిమ్మల్ని కాపాడుకుంటే మా పని. కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఒక్క ఫోన్ కాల్తో వస్తుంది. ఇది మా మాట. ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, అందరం బస్సు ఎక్కి బస్సు వేసుకొని వస్తాం. అన్న వాళ్ళందరూ ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు. అందరం మీరు ఏడు పిలిస్తే ఆడికి వస్తాం. దయచేసి ధైర్యం ఉంది అంతే కోరేది.
సార్ సార్
వాళ్ళని విడిచిపెట్టాం, విడిచిపెట్టుడు అయితే జరగదు.
సార్ వెంబటే స్పందించిండు,
తెలుసు తెలుసు తెలుసు
సార్
సిఎస్ఆర్ తీసుకొచ్చిండు ఆ రోజు.
తెలుసా, నేను మాట్లాడినా, ఆల్రెడీ మాట్లాడినా, అన్నతో అదే రోజు మాట్లాడినా, నువ్వు తెల్లారి రమ్మంటే వస్తా అని చెప్పిన అన్నకే ఫోన్ చేసినాడు. కానీ అన్న ఏమన్నాడు, మనం ఈ న్యాయ పోరాటం చేద్దామన్నా చేసి వాళ్ళ సంగతి చూద్దామన్నా ఈ లోపల వాడు సస్పెండ్ అయ్యాడు. ఇప్పుడు విడిచిపెట్టద్దు అట్లా అని చెప్పి ఏసీ విడిచిపెట్టద్దు.
మార్నింగ్ నుంచి వీళ్ళకైతే మాకైతే చేస్తలేదు సార్. వీళ్ళకైతే మిమ్మల్ని దర్శనానికి కూడా ఎందుకు వెళ్తారని ఇబ్బంది పెడతారు.
ఎవడు వాడు?
అడగ.
పొద్దున్న వాడు ఏసీపీ,
ఫోన్ చేసి మీరు ఎక్కడ ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారు?
వరంగల్ సిపి ఎవరు?
అంబానీ.
అన్న.